అది చూడు ఎలా ఉంది గుడి చూడు, బా ఎక్సలెంట్ కదా గుడి.
ఒకప్పుడు ఎలా ఉండేది, ఒకప్పుడు కట్టారు. ఇదివరకు వెళ్ళాం రా.
ఇవన్నీ చూసాం కదా ఇలాగా.
ఆ, ఇలా వెళ్ళాం కదా.
టచ్ చేయకు నాన్న, అన్ని దేవుళ్ళు దండం పెట్టుకోండి అమ్మా.
అయ్యప్ప అనుకుంటా కదా, అయ్యప్ప ఇక్కడ, అయ్యప్ప ఇక్కడ, అయ్యప్ప ఇక్కడ, అయ్యప్ప
కుమారస్వామి, అయ్యప్ప, అయ్యప్ప స్వామి దండం పెట్టుకోండి. కృష్ణ దండం పెట్టుకోవాలి.
ఇక్కడ శివ పార్వతి ఉన్నారా?
శివుడు పార్వతీదేవి.
పెట్టావా?
ఇక శివుడు
ఇక్కడ ఓన్లీ ఉన్నారు అంతే.
ఓన్లీ సింగిల్గా శివుడు. వీరభద్ర స్వామి.
వీరభద్ర
ఇదిగో లింగాలు, జ్యోతిర్లింగాలు ఇవి మా జ్యోతిర్లింగాలు.
ఎల్లుండి
ఫోర్ ట్వెల్వ్ అన్నట్టు నటరాజుమూర్తి,
ఇక్కడ శివనా?
కాలభైరవుడు అంటే ఆయన రూపాలు ఇవన్నీ.
ఇది భలే ఉంది. ఇది కూడా ఇది కొంచెం బాగా ఎప్పటికప్పుడే కట్టినట్టున్నారు దాన్ని. ఇది వేరు. ఇది అందరూ.
రండి ఫస్ట్ ఫస్ట్ కుబేర స్వామి.
ఇదెవరు? అది కొట్టేసుకోవడం.
లేవమ్మా తాబేళ్ళు ఏమీ కనపట్లేదు, ఇదివరకు ఉండేవి మరి. ఇవి నవగ్రహాలు ఇవి.
డాడీ ఇక్కడ అడుగు.
Okay okay.
అందరూ
మీరు దండం పెట్టుకోండి అన్న శివుడికి. పెట్టించుకోము.
బాబాయ్.
అది చూడు ఎలా ఉంది గుడి చూడు, బా ఎక్సలెంట్ కదా గుడి.
ఒకప్పుడు ఎలా ఉంది, ఒకప్పుడు కట్టారు. ఇదిగో ఇదివరకు వెళ్ళాం రా.
ఇవన్నీ చూసాం కదా ఇలాగా.
ఆ, ఇలా వెళ్ళాం కదా. ఇలా వినాయకుడు.
టచ్ చేయకు నాన్న. అన్ని దేవుళ్ళు దండం పెట్టుకోండి అమ్మా.
అయ్యప్ప అనుకుంటా కదా, అయ్యప్ప ఇక్కడ అయ్యప్ప, ఇక్కడ అయ్యప్ప, ఇక్కడ అయ్యప్ప,
కుమారస్వామి, అయ్యప్ప, అయ్యప్ప స్వామి దండం పెట్టుకోండి. కృష్ణ దండం పెట్టుకోవాలి.
ఇక్కడ శివ పార్వతి ఉన్నారు.
శివుడు పార్వతీదేవి.
పెట్టావా?
ఇక శివుడు
ఇక్కడ ఓన్లీ ఉన్నారు అంతే.
ఓన్లీ సింగిల్గా శివుడు. వీరభద్ర స్వామి.
వీరభద్ర.
ఇదిగా లింగాలు, జ్యోతిర్లింగాలు ఇవి మా జ్యోతిర్లింగాలు.
ఎల్లుండి
ఫోర్ ట్వెల్వ్ ఉన్నట్టునే నటరాజుమూర్తి.
ఇక్కడ శివనా?
కాలభైరవుడు అంటే ఆయన రూపాలు ఇవన్నీ.
ఇది బాగానే ఉంది. ఇది కూడా ఇది కొంచెం బాగా ఎప్పుడైతే కట్టినట్టున్నారు దాన్ని. ఇది వేరు. ఇది అందరూ.
రెండు ఫస్ట్ ఫస్ట్ కుబేర స్వామి
ఇదెవరు? ఆడు కొట్టేస్తున్నాడు. కృష్ణ.
పెట్టించుకోము.
బాబాయ్.
మీరు దండం పెట్టుకోండి అన్న శివుడికి. Okay okay. అది చూడు ఎలా ఉంది గుడి చూడు, బా ఎక్సలెంట్ కదా గుడి.
ఒకప్పుడు ఎలా ఉంది, ఒకప్పుడు కట్టారు. ఇదిగో ఇదివరకు వెళ్ళాం రా.
ఇవన్నీ చూసాం కదా ఇలాగా.
ఆ, ఇలా వెళ్ళాం కదా. ఇలా వినాయకుడు.
టచ్ చేయకు నాన్న. అన్ని దేవుళ్ళు దండం పెట్టుకోండి అమ్మా.
అయ్యప్ప అనుకుంటున్నారా? అయ్యప్ప ఇక్కడ అయ్యప్ప, ఇక్కడ అయ్యప్ప,
ఉమ్. కుమారస్వామి, అయ్యప్ప, ఆ, అయ్యప్ప స్వామి దండం పెట్టుకోండి. కృష్ణ దండం పెట్టుకోవాలి.
ఇక్కడ శివ పార్వతి ఉన్నారు.
శివుడు, పార్వతీదేవి.
పెట్టావా?
ఉమ్. ఇక శివుడు
ఇక్కడ ఓన్లీ ఉన్నారు అంతే.
ఓన్లీ సింగిల్గా శివుడు. వీరభద్ర స్వామి.
వీరభద్ర.
ఇదిగో లింగాలు, జ్యోతిర్లింగాలు ఇవి మా జ్యోతిర్లింగాలు.
ఎల్లుండి
ఫోర్ ట్వెల్వ్ అన్నట్టు నటరాజుమూర్తి.
ఇక్కడ శివనా?
ఉమ్, కాలభైరవుడు అంటే ఆ- ఆయన రూపాలు ఇవన్నీ.
ఇది బాగానే ఉంది.
ఉమ్,
ఇదిగో ఇది
ఉమ్.
కొంచెం బాగా ఎప్పుడైనా కట్టినట్టున్నారు దాన్ని. ఇది వేరు. ఇది అందరూ.
ఉమ్, రెండు ఫస్ట్ ఫస్ట్ కుబేర స్వామి.
ఇదెవరు? ఆడు కొట్టేస్తున్నాడు. తాగుతుంది.
ఉమ్, పెట్టించుకోము.
బాబాయ్
మీరు దండం పెట్టుకోండి అన్న శివుడికి. Okay okay. లేవమ్మా, తాబేళ్ళు ఏమీ కనపట్లేదు. ఇదివరకు ఉండేవి మరి. ఇవి నవగ్రహాలు ఇవి.
డాడీ అసలు అడుగు.
ఉమ్.